హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం కుట్టినా కూడా బ్లౌజ్ అనేది ముడతలు అనేవి రావన్నమాట హ్యాండ్స్ దగ్గర. సో అది ఎలా కట్ చేయాలో ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ అండి, తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ప్యూర్ కాటన్ అనమాట. అదే మీకు పాలిస్టర్ ఉందనుకోండి అవసరం లేదు. మామూలుగా సగం పాలిస్టర్ సగం కాటన్ కూడా వస్తాయి కదా, అది డైరెక్ట్ గా ఐరన్ చేసేసుకుంటే కొంచెం నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఐరన్ ఖచ్చితంగా చేసుకోవాలి అక్క అంటే అది ఆప్షనల్ అండి. నాకు కస్టమర్ బ్లౌజ్ కాబట్టి ఫినిషింగ్ నీట్ గా రావడానికి నేనైతే ఐరన్ చేశాను. పైగా ఇది కాటన్ కాబట్టి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఇది కూడా కాటనేనండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పీస్ అనమాట, అది లైనింగ్ పీస్. సో దీనికైతే మనకి అవసరం లేదు, దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. సో దీని అయితే ముందు పక్కన పెడతాను. ఫస్ట్ అయితే లైనింగ్ ని కట్ చేస్తాను. అయితే ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసే ఉంది. మనం బ్యాక్ పార్ట్ కట్ కట్ చేసుకునేటప్పుడు ఇలాగా నీట్ గా పెట్టేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ మనం కట్ చేస్తుంది హ్యాండ్స్ కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ కదా, మనం ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. అంటే ఎంత కాటన్ లైనింగ్ ఎంత నీట్ గా ఆరబెట్టినా కూడా ఎడ్జెస్ అనేవి రావడం కామన్ అనమాట. ఎడ్జెస్ అనేవి హెచ్చు తగులు రావడం కామన్. దానికోసం అయితే ఒక ఎల్ స్కేల్ స్కేల్ తీసేసుకుని ఇక షేప్ వచ్చింది చూసారా, ఎల్ షేప్ అనేది. ఈ ఎల్ షేప్ అనేది కరెక్ట్ గా ఇలా పెట్టుకుని స్ట్రైట్ గా లైన్ వేసుకోండి. అయితే నేను పైపింగ్ వేస్తానండి. పైపింగ్ వేసుకుంటానికి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలా వేసి తీసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్ గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్ గా కట్ చేసుకుని మనం తీసుకున్న ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నేను ఇది పైపింగ్ వేస్తాను కాబట్టి పైపింగ్ తీసేసి మార్కింగ్ వేసుకుంటాను. పైపింగ్ తీసేస్తున్నానండి. కుట్టిన తర్వాత పైపింగ్ వస్తుంది కాబట్టి వీళ్ళ హైట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ ఇలా ఫోల్డింగ్ వైపు కరెక్ట్ గా పెట్టేసుకుని స్ట్రైట్ గా లైన్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్. ఆర్మ్ లూజ్ ఎప్పుడు కూడా హ్యాండ్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడ్ కి సైడ్ జాయింట్ ఇక్కడ ఉంది, అదే విధంగా షోల్డర్ కుట్ అనేది ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఇలా నీట్ గా ఇలా పెట్టేసుకుని మన టేప్ సహాయంతో మార్కింగ్ అనేది చూసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇంతవరకు ఎంత వచ్చింది అనేది నాకు తొమ్మిదిన్నర వచ్చిందండి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే డీప్ నెక్ బ్లౌజ్ కి తొమ్మిదిన్నర అంటే ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. పదిన్నర కదా, దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అంటే తొమ్మిదో నెంబర్ వస్తే మనకి చంక డౌన్ అనేది హ్యాండ్ డౌన్ అనేది మూడున్నర తీసుకోవాలండి. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేయాలంటే ముందు చంక డౌన్ అనేది మూడున్నర తీసుకోవాలి. ఇక్కడ మూడున్నర తీసేసుకుని ఇలాగ స్ట్రైట్ గా లైన్ అనేది వేసేసాను. ఇక్కడ ఇది అయిపోయింది. ఇక్కడ తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసేయండి. ఇక్కడికి వస్తుందండి తొమ్మిదిన్నర కంటే ఇంకా కొంచెం ముందుకే వస్తుంది ఇక్కడికి.
ఇక్కడికి వస్తే తొమ్మిదిన్నరకి. అయితే ఇది అయిపోయింది. ఇప్పుడు మన హ్యాండ్ కర్వ్ తీసుకోవాలి కదా. నార్మల్గా అయితే నేను ప్రతిసారి చెప్తాను కదా, ఇక్కడ వన్ ఇంచ్ ఇచ్చేసుకుని హ్యాండ్ ఇలాగా తీసేసుకుంటే సరిపోతుందని. అయితే ఇలా తీసుకుంటంలో కూడా చాలా మంది పైకి కిందకి అవుతూ ఉంటారు. ఎటు నుంచి ఇలా పై నుంచి వెళ్ళిపోతుంది, లేకపోతే కింద నుంచి వెళ్ళిపోతుంది. నాకంటే ఎక్స్పీరియన్స్ కాబట్టి నేనైతే తీసేసుకుంటాను నీట్గా. కానీ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఫస్ట్ టైం కుట్టినా కూడా ముడతలు రాకుండా ఉండాలి అంటే మాత్రం నేను చెప్పిన ఈ ఫార్ములా వాడండి. సో ఇక్కడ ఇలాగా చూసుకుంటే ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఎనిమిది మీద ఒక మూడు గీతలు ఎనిమిదిన్నర దాకా వచ్చింది. ఓకేనా, ఎనిమిదిన్నర వచ్చింది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసాను. ఇలాగా ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా, ఇలా చూసుకుంటే తొమ్మిదిన్నర వస్తుంది. ఇలా చూసుకుంటే మనకి ఎనిమిదిన్నర అనేది వచ్చింది. ఇలాగే ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకి సగానికి ఫోల్డ్ చేసాను. ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎక్కడైతే నేను మార్కింగ్ వేసానో అటువైపుకి, అంటే చంక సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా, ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్ గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్ గా లైన్ వేసాము. తర్వాత వచ్చేసి ఈ పొడుగు ఎంత వచ్చింది, మూడున్నర కదా. మూడున్నరలో సగానికి ఫోల్డ్ చేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. ఈ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అనమాట. ఈ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. మరి బ్యాక్ పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి అనాలన్నమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పైకి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది అయిపోయింది. ఇక్కడ కూడా ఈ ఒక ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ కొంచెం ముందుకు వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ అనేది, అంటే మరి ఇక్కడ నుంచి తిరిగేస్తే మనకి ఇక్కడ షార్ప్గా వస్తుంది. ఇలా నీట్గా రావడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని దీన్ని దీన్ని ఈ ఆర్మ్ లూజ్ని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా ఇలా నీట్గా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా ఇలాగా క్రాస్గా వచ్చేస్తుంది ఇలాగా. ఓకేనా, మరి తర్వాత వచ్చేసి లోతు, ఈ ముప్పావు ఇంచు లోతులోకి, అంటే ఈ హాఫ్ ఇంచు మనం తీసుకున్నాం కదా, దీంట్లో కూడా ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అలా వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అండి. ఎక్కువ తక్కువ ఏమీ రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అంతే. అర్థమైంది కదా. చూడండి, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోయినా కూడా మన హ్యాండ్ హ్యాండ్ కర్వ్ అనేది ఎలా తీస్తాము అలాగే తీసేసుకుంటే వెళ్ళిపోవటమే, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేవి రావు. సో మొత్తానికి హ్యాండ్ పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు వచ్చింది. మరి నార్మల్గా తీసేసుకోవచ్చు, కానీ కొత్త వాళ్ళకి రాదు కదా, అందుకని చెప్పేసి ఈ ఫార్ములా అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇప్పుడు పొడుగు వచ్చేసి ఇదంతా కూడా మనకి సైడ్ జాయింట్ అనేది పడుతుందండి. చాలా ఎక్కువే పడుతుంది క్లాత్ అనేది. అయితే లోతు మాత్రం జాయిన్ చేసుకున్న తర్వాత తీసుకుంటానండి. సో నాకైతే ఇప్పుడు ఈ పొడుగు వచ్చింది కదా, ఈ పొడుగు అనేది ఇంతవరకు కట్ చేసుకుంటాను నేను.
ఇక్కడ జాయింట్లు పడతాయి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జాయింట్ అనేది పడుతుంది. జాయింట్ పడిన తర్వాత నేను తొమ్మిదిన్నరకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటాను. ఫ్రంట్ లోత్ అనేది అప్పుడు తీస్తాను అనమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేవి వస్తాయి. సో ఈ మెథడ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మెయిన్ మీరు చూడాల్సిందల్లా పాయింట్స్ అనమాట. ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ దీంట్లో సగానికి ఒక పాయింట్, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక పాయింట్, అంతే. ఈ పాయింట్లు తెలిస్తే మీకు హ్యాండ్ కర్వ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. కోసం అయితే మళ్ళీ ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత జాయిన్ చేసుకొచ్చేసాను. మీకు ఇంకా నీట్గా క్లారిటీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఎడ్జెస్ కట్ చేసేయండి ఫస్ట్ అయితే. ఇవన్నీ కూడా బ్యాక్ పార్ట్, ఇవి లాస్ట్లో ఉన్నవన్నీ బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసేసుకుందాం. ఇక్కడ ఎక్కడ దాకా వచ్చింది తొమ్మిదిన్నర, ఇక్కడ దాకా వచ్చింది. ఇలా క్రాస్గా టూ ఇంచెస్ ఎగస్ట్రా, అంతే. ఇక్కడ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి ఎడ్జెస్ అనేవి కింద. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోండి. ఇక్కడికి వచ్చింది మిడిల్ టక్, అదే మనకి ఆర్మ్ లూజు. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఇంకా ఐబ్రో షేప్ వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట. అలా వస్తే మనం తీసుకున్న మెజర్మెంట్ అంతా కరెక్ట్గా ఉండేటట్టు. కావాలంటే ఇంకా ఈజీగా కావాలంటే ఇలా కరువు తీసేసుకుంటే అయిపోతుందండి. ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి, అంతే. సో ఇదండి ఈరోజు video. Thank you for watching.